Hyderabad పట్టణం నుండి తన పని ముగించుకొని ఓ సాఫ్ట్వేర్ కుర్రాడు బుల్లెట్ బైక్ మీద తన ఊరు బయలుదేరాడు. సిటీ దాటి కొంచెం దూరం వెళ్ళాక చుట్టూ ఎక్కడా వెలుతురు లేదు. చిమ్మ చీకటి ఇమిడిపోయిన రహదారి మాత్రమే. దూరంలో వెలుతురు మెరిసినట్టు కనిపించింది. తాను దాని దగ్గరి వైపు పోతుండగా ఆ వెలుతురు అటూ ఇటుగా కదులుతూ భూమిపై నుంచి పైకి లేచి మళ్ళీ కింద పడుతూ కనిపిస్తుంది. తాను దగ్గర చేరేసరికి ఆ వెలుతురు ఒక ఆకారం. ఆ వెలుతురు కాస్త రూపం దాల్చింది. తెల్ల చీర కట్టుకున్న అందమైన అమ్మాయి రూపం. ఆమె చాలా ఎత్తుగా బలంగా కనిపించింది. కానీ ఆమె ముఖం సరిగ్గా కనిపించలేదు. ఆమె నుండి వచ్చే వెలుతురు కారణంగా కళ్ళు సరిగా చూడలేకపోతున్నాడు. ఆమె తన దగ్గరికి రావడంతో ఆ కుర్రాడు భయంతో బండి వేగం పెంచాడు. కానీ ఎంత వేగంగా వెళ్ళినా ఆమె ఎదురుగా వచ్చి ముందుకు పోనివ్వకుండా ఆపి ఆ ఆత్మ ఒక్కసారిగా నవ్వుతూ, నువ్వు నా దారిలో వచ్చావంటే ఇక ఈ దారి నుండి బయటికి వెళ్ళలేవు అని గట్టిగా చెప్పింది. నీవు నన్ను ఎందుకు అడ్డుకుంటున్నావు? నన్ను వదిలేయ్ అని కుర్రాడు భయంతో కేకలు వేశాడు. కానీ ఆ ఆత్మ నవ్వుతూ, ఈ రహదారి నుండి నన్ను దాటి వెళ్ళలేరు తెలుసా? నీకు మాత్రం తెలియదా ఈ సమయంలో ఇక్కడ వెళ్ళకూడదని అని ఆత్మ గంభీరంగా మాటలు కొనసాగించింది. తను వేగాన్ని పెంచడానికి ప్రయత్నించినా ఆ ఆత్మ అతనిని ముందుకు పోనివ్వలేదు. చివరికి బండి అదుపు తప్పి ఓ పక్కన పడిపోయింది. కుర్రాడు గాయాల పాలై భూమిపై పడిపోయాడు. ఆ ఆత్మ పక్కన నిలబడి, నువ్వు ఇక నన్ను దాటలేవు, కానీ నువ్వు నాకు ఒక సహాయం చేయాలి అని అన్నది. నువ్వు నన్ను ఎందుకు ఆపుతున్నావు? నీకు ఏం సహాయం కావాలి అని కుర్రాడు ఆ ఆత్మను ప్రశ్నించాడు. ఆ ఆత్మ కన్నీరు పెట్టుకుంటూ, నేను ఇక్కడికి దగ్గరగా ఉన్న ఊరిలో పుట్టాను. నా తల్లిదండ్రులు పోయాక నా చెల్లిని తమ్ముణ్ణి చూసుకోవడం నా బాధ్యత అయింది. కానీ ఊరి పెద్దలు నన్ను కష్టపెట్టి బలాత్కారం చేసి నా ప్రాణాలు తీశారు. కొన్ని రోజులకు నా చెల్లెలికి కూడా అదే జరిగింది. మా తమ్ముడు ఒక్కడే మిగిలాడు. వాడొక్కడే ఊరి పెద్దల మీద తిరగబడి పోట్లాడి గాయపడ్డాడు. ఆ బాధతో ఉన్నాడు. నువ్వు నా తమ్ముణ్ణి హాస్పిటల్కి తీసుకెళ్ళి అతన్ని రక్షించాలి అని విన్నవించింది. ఆ కుర్రాడి గుండె చెలించిపోయింది. తనకు తగిలిన గాయాలను తూడ్చుకొని, నేను నీకు సాయం చేస్తాను, నీ తమ్ముణ్ణి తప్పక రక్షిస్తాను అని హామీ ఇచ్చాడు. ఆ ఆత్మ నవ్వుతూ అతనికి దారి చూపించింది.
కుర్రాడు బండిపైకి ఎక్కి గాయాలతో ఉన్నప్పటికీ ఆత్మ చెప్పిన దారిలో వేగంగా వెళ్ళాడు. కొద్దిసేపటికి అతను ఆ తమ్ముడు దగ్గరికి చేరి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఆ తమ్ముడు చికిత్స పొందుతూ త్వరగా కోలుకున్నాడు. తన తమ్ముడు బాగుంటే ఆ ఆత్మ శాంతిని పొందింది. చివరికి ఆత్మ అతనికి కృతజ్ఞతలు తెలిపి, నీవు నిజమైన వీరుడివి, నా కుటుంబం ఇక శాంతిలో ఉంటుంది అని చెప్పి మాయమైంది.